Shambho Shankara.
మా మమ్మీ వీడియో తీస్తుంది, ఎట్లున్నా జర అడ్జస్ట్ చేసుకోండి.
Hi guys, welcome to మా ఇంటి భగవతం ఛానల్. ఇదైతే డిప్కి పున్నమి రోజు వ్లాగ్ అనమాట. అదేంటి డిప్కి పున్నమి అంటారు? అవును, మేము కార్తీక పున్నమిని మేము డిప్కి పున్నమి అంటాము. కార్తీక పున్నమి రోజు కొంతమంది పొద్దున ముట్టిస్తే కొంతమంది సాయంత్రం ముట్టిస్తారు దీపము. సో నాకు కొంచెం పొద్దున పని ఉండి అని చెప్పేసి ఈసారి సాయంత్రం ముట్టిద్దామని డిసైడ్ అయినా. ఇంకా సైడ్కి పోయి వచ్చేటప్పుడు నాకు మధ్యలో నర్సరీ కనిపిస్తే ఆపి తీసుకుందామని అనుకున్నా, ఎందుకంటే అన్ని చెట్లు తీసేసరికి నాకు ఎందుకో మంచిగా అనిపిస్తలేదు ఇంట్లో.
సో గాయస్, నేనైతే ఇదంతా వచ్చిన అనమాట నర్సరీకి. బాగున్నాయి. ఇంకో ఇది త్రీ హండ్రెడ్ అన్నాడు. ఇది సెరమిక్ లాగా లేదనమాట, మంచిగా ఉన్నాయి. నాకు ఈ పువ్వులు కూడా బాగా నచ్చింది. వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు, వన్ ఫిఫ్టీ. ఈ బోన్సాయి ఎంత? ఈ బోన్సాయి టూ ఫిఫ్టీ అంట. సో కంపేరింగ్ టు మా బంజారా హిల్స్లో ఇవన్నీ తక్కువనే ఉన్నాయి రేట్లు. నేను ఇవన్నీ వన్ ఫిఫ్టీ రూపీస్ పెద్ద పెద్ద పూలవి. ఆ చిన్న చిన్న చామంతి పూలు అన్నీ కూడా సెవెంటీ రూపీస్. ఇవన్నీ చిన్న చిన్న చామంతులు. ఈ చిన్న చామంతులది, ఈ పెద్ద చామంతులవేమో ఈ సైజు ఉన్నదేమో హండ్రెడ్ అంటుర్రు, మిగతావన్నీ సెవెంటీ అంట. సో ఇవే కాకుండా ఈ చెట్లు కూడా ఉన్నాయి. ఇదంతా ఒక్కొక్క ఒక్కొక్క ఫ్లవర్ బట్టి రేట్ అవుతుంది. హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉందన్నమాట. మనీ ప్లాంట్ బాగుంది కానీ చాలా ఎక్కువ రేట్ చెప్తుర్రు, వన్ ఫిఫ్టీ హండ్రెడ్ అని చెప్తుండు. కాకపోతే తీసుకుంటున్నో లేదో తెలియదు, తీసు చూస్తున్నా నేనైతే. ఇదన్నమాట. ఇవన్నీ బయట పార్కింగ్ ఏరియా పెట్టుకోవడానికి బాగుంటది.
అంకల్ ఏమైనా అవన్నీ ఫ్రూట్స్ అక్కడ సైడ్ ఉన్నాయి.
ఏది?
వైట్ లెమన్ అంట అవి ఏమో.
ఇది ఇది ఏంది వెరైటీగా ఉంది చెట్టు.
జబ్బు వచ్చిన చెట్టు అది. జబ్బు వచ్చిన చెట్టు అది.
ఇగో ఇవన్నీ ఇగో ఇవన్నీ నేను తీసుకున్నా.
ఇగో ఇది మన మన షాపింగ్ చేసి
ఇది నాకు, ఇది మా తమ్ముడికి. ఇది బ్లూ శంకు పువ్వు చెట్టు అన్నమాట.
శంకు
ఇది గులాబీ చెట్టు, ఇది మనీ ప్లాంట్. యాక్చువల్గా ఉండే ఆ చెట్లు తీసేసిన అన్ని మా ఇంట్లో. ఇవి రెక్క గులాబీలు అంటారు కదా అవి. ఇది సిక్స్టీ రూపీస్ అన్నాడు. కాకపోతే ఇవి తీసుకొని వేస్ట్, అవి పెరగవు, అందుకని చెప్పేసి ఇగో ఈ గులాబీలు తీసుకున్నా.
ఫ్రూట్స్ పెట్టి ఉన్నాయండి అంకుల్ చెప్తున్నాడు.
ఈ గులాబీలు తీసుకున్నా. ఇన్ని పూల చెట్లే. ఇవి చిన్న గులాబీలు అంటారు, ఈ సైజు ఉంటాయి అంతే. ఇది ఎంత చెట్టు?
ఇది అరవై అండి.
అరవై.
ఉమ్, ఇగో ఇవి మల్లెపూ చెట్టు, సన్నజాజులు అంటారు కదా, ఆ, అలా ఆ రకంగా అన్నమాట.
అట్లా ఇచ్చిపోతూనే ఉంటుంది కింద పడి.
దొడ్డు మల్లె ఉంటేనేమో బాగుంటది, కానీ ఇవి అన్నీ నేను పెంచిన చెట్లే, ఇవన్నీ నేను చూసినవన్నీ. ఇగో ఇది కూడా నేను పెంచిన చెట్టే. ఇగో ఇది అన్నీ నేను పెంచిన చెట్లు పాడేసిన ఉట్టిగైనా అనిపిస్తుంది నాకైతే. మనసు అంతా బాధ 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 అవుతుంది.
ఆ? యాభై గంటలు అంటే రాదు. కింద ఎవరు ఒకసారి? కింద ఎవరు? కింద అన్న ఒకసారి జర చెప్పు ఇక్కడ ఏమేమి చెట్టు?
తులసి చెట్టు, ఇది తులసి చెట్టు, ఇది ఉసిరికాయ చెట్టు, ఇది కరివేపాకు చెట్టు, ఇది మల్లెపువ్వ, ఇది మల్లెపువ్వు చెట్టు.
అది సపోటా చెట్టు అన్న.
ఇది
ఇంకో సపోటా చెట్టు.
ఇవన్నీ పువ్వులవేగా.
ఇది ఫ్రూట్స్, ఇది ఇది సపోటా చెట్టు అంట.
ఇగో ఇవన్నీ ఫ్రూట్స్ అంట.
అది లెమన్, అది స్వీట్ లెమన్.
ఇగో ఇది సపోటా చెట్టు, This one. ఇది సపోటానా? ఇగో ఈ ఆకు సపోటా ఆకు.
అది అంకుల్ అన్న చెప్తాను, మనకు ఐడియా లేదు.
ఏమేమో ఉన్నాయి నాకు తెలియదు ఇవన్నీగా.
అది లెమన్ అంట, లైట్ లెమన్.
అగో అది బ్యాంబూ, అది బ్యాంబూ.
ఇక తాత చెప్తాడు ఇప్పుడు ఇంకా స్టోరీ.
మంచిగా ఉన్నాయి. ఎప్పటి నుంచి పెడతారు అంకుల్ మీరు ఈడ చెట్లది?
ఎప్పుడైనా దారిలో నర్సరీలు కనిపిస్తే ఆపి ఒక్క చెట్టు అయినా కొనుక్కోవాలనిపిస్తుంది. ఇగో ఈసారి కూడా అట్లనే అనిపిస్తుంది కాబట్టి ఆపి అయితే ఐదు చెట్లు అయితే కొనుక్కున్నాం అనమాట. మాక్సిమం అన్ని పూల చెట్లే కొనుక్కున్నాం, ఎందుకంటే పొద్దున్న లేవగానే పూల ముఖం చూస్తే మంచిగా అనిపిస్తుంది అని.
ఇంకా ఇవన్నీ తీసుకున్నాక ఫైనల్లీ.
ఇంకా బయటికి పోయి వచ్చినాకల్లా ఫ్రెష్ అయితే అయిపోయి ఎప్పుడైతే పూజ చేసుకుంటున్నాను అనమాట. ఈ పీట యాక్చువల్గా మా ఇంట్లో ఉంది, దానికి ఇంకా పసుపు పెట్టి బొట్లు పెట్టి దీనిపైన పెడదామని డిసైడ్ అయినా. ఎందుకంటే కింద గడ్డి ఏదైతే ఉందో అది ప్లాస్టిక్ది కాలిపోతుంది అని చెప్పేసి ఏదైనా చెక్క పైన పెట్టాలని చెప్పేసి దానిపైన అయితే పెట్టినా. ఇంకా తులసి చెట్టుని కూడా బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడే పూజ చేస్తున్నా, ఎందుకంటే బయ మా కిటికీలో అంత స్పేస్ ఉండదు దీపం పెట్టే అంట. అందుకే దేవుని దగ్గరనే తీసుకొని వచ్చి ఇక్కడనే ఇంకా పసుపు పెట్టి దేవునికి ఈయనే పూజ చేసిన తులసి చెట్టుకు కూడా. టూ ఇయర్స్ బ్యాక్ చేసిన కార్తీక పున్నం పూజ ఇంట్లో ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఎందుకు అంటే లాస్ట్ టైం మా పిన్నితోని నోములకు పోయినా కాబట్టి ఆడనే చేసుకుని ఉండే గుడి. ఈసారి కూడా పోయేది ఉండే, కాకపోతే నేను క్యాన్సిల్ చేసుకొని ఇంట్లో అయితే పూజ చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో టూ ఇయర్స్ బ్యాక్ చేసుకున్న పూజ వీడియో అయితే నా దగ్గర ఉంది, మధ్యలో అయితే అప్లోడ్ చేస్తా చూడండి. ఇంకా నేను పూజ ఎట్లా చేసుకుంటా అంటే మా ఇంట్లో ఓన్లీ లక్ష్మీ తులసి ఉంటుంది అనమాట, కృష్ణ తులసి అయితే ఉండదు. అందుకే మేము పెళ్ళిలో అవన్నీ అయితే ఏం చేయము, జస్ట్ ఇంట్లో ఉన్న తులసి చెట్టు తీసుకొచ్చి దానికి బొట్లు కూడా పెట్టేసి దాని ముంగట దీపం ముట్టిస్తాము. కార్తీక మాసం దీపం అనేది అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది ఎందుకు అంటే సంవత్సరం అంతా మనం పూజ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ముట్టిస్తారు. కొంతమంది ఉసిరికాయ చెట్టు కింద ముట్టిస్తే, కొంతమంది తులసి చెట్టు దగ్గర, కొంతమంది ఇంట్లోనే దేవుని దగ్గర కూడా ముట్టించుకుంటారు. ఈ పున్నమి రోజు ఎవరింట్లో అయితే కృష్ణ తులసి ఇంకా లక్ష్మీ తులసి రెండైతే ఉంటాయో ఆ రెండింటికైతే పెళ్లి కూడా చేస్తారనమాట.
అందుకని చెప్పేసి మేమైతే పెళ్ళిళ్ళు అట్లా ఏం చేయమన్నమాట. ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గర అమ్మవారికి పూజ చేసుకొని అమ్మవారికి వస్త్రము, పువ్వులు, బొట్టు అన్ని అలంకరించేసుకొని అమ్మవారికి పసుపు బొట్టించి దీపం మీద ముట్టించుకుంటాము. మా ఇంట్లో విష్ణుమూర్తి ఫోటో అయితే లేదనమాట, అందుకే శివుని ముంగటైతే ముట్టిస్తున్నాము. ఈ శివుని మేము ఉజ్జయిని నుంచి తెచ్చుకుని ఉండే, టూ ఇయర్స్ బ్యాక్ మేము ఉజ్జయినికి పోయినుండే. సో అప్పుడు తీసుకున్న విగ్రహం అనమాట. మేము నాకు అప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉండుంటే మాత్రం మంచి వ్లాగ్ తీస్తుండే ఉజ్జయిని. ఉజ్జయినికి పోయి వచ్చినాకలే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన. అదేందో తెలియదు కానీ ఉజ్జయినికి పోయి వచ్చినాకలే మా లైఫ్ లో అయితే చాలా టర్న్ అయిపోయినాయి. చాలా మంచి టెంపుల్, చాలా మంచి ట్రిప్ అనమాట అది. సో నేనైతే మిస్ చేసుకున్న యూట్యూబ్ లో పెట్టడం దాన్ని. ఇంక ఇప్పుడైతే టాపిక్ లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఉసిరికాయలు అయితే ఇట్లా గుంతలాగా చేసినట్టు కొంచెం కట్ చేయాలన్నమాట లోతుగా. అప్పుడైతేనే మనం ఏదైతే ఒత్తు పెడతామో దాంట్లో కూర్చున్నట్టు అవుతుంది, లేకపోతే ఒత్తు పడిపోవడం పోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి కొంచెం గుంతలాగా కట్ చేసుకున్నా. నేనైతే తొమ్మిది ఉసిరికాయలు అయితే ముట్టిస్తున్నా. లాస్ట్ టైం రెండే ముట్టించిన, ఈసారి తొమ్మిది ముట్టిస్తున్నా. మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని అంతే. కొంతమంది పిండితో కూడా దీపాలు పెడతారు. యాక్చువల్గా పిండి దీపాలు పెట్టినాకలా అవి మొత్తం అంతా కాలిపోయినాకలా ఆ పిండి ఏదైతే ఉంటుందో వాటిని మళ్ళీ దగ్గరికి ముద్దలాగా చేసి ఆవుకు ఫీడ్ చేయాలన్నమాట. కానీ ఈ మనోళ్ళు ఏం చేస్తారు అంటే పెట్టినాం కదా అయిపోయింది కదా అన్నట్టు ఆడ పాడేసి వెళ్ళిపోతురు. నేను నిజంగా చూసిన గుడిలల్లో చాలా మంది. కాకపోతే అది అట్లా కాదు. ఎప్పుడైతే మనం దీపం దేవుని దగ్గర పెడతామో సో అదంతా అయిపోయినాకలా ఆ పిండిని తీసుకుపోయి ఏదైతే ఆ బ్లాక్ బ్లాక్ ఉంటుందో అదంతా తీసేసి గోమాతకి పెట్టాలన్నమాట. సో అప్పుడైతేనే ఆ పుణ్యం మనకు వస్తుంది. సో ముందు చేసినామా అయిపోయిందా అన్నట్టుగా తర్వాత కూడా ఏం చేయాలని ఆలోచించుకుంటూ చేస్తే బెటర్ అనమాట. నా దగ్గర అయితే ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ ఉసిరికాయలను కూడా నేను పాడేయలేను. మేమైతే పచ్చడి పెట్టడానికి కొన్ని ఉసిరికాయలు ఇచ్చినాము, అందులో ఇవి కూడా కలిపి ఇచ్చేసినాం అనమాట. మనం ఏదైనా చేస్తే దానికి అర్థం అనేది ఉండాలి. ఎదుటోళ్ళు పెట్టిరు కదా అని చెప్పేసి మనం పెట్టడం కాదు, ఎందుకు పెడుతున్నావు దాని తర్వాత ఏం చేయాలని తెలుసుకొని పెట్టడము బెటర్ అని నా ఒపీనియన్ అంతే. ఉసిరికాయలు అయితే అన్ని బొట్లు అయితే పెట్టేసుకున్నాం.
సో త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఇంకా ఇట్లా ఉసిరికాయలలో పెట్టే ఒత్తులు ఉంటాయి కదా, ఇవన్నీ ముందు రోజు ఒకవేళ మీరు ఈవినింగ్ పూజ చేస్తేనేమో మార్నింగ్ నానబెట్టుకోండి, లేదు పొద్దున్నే చేస్తున్నాం అంటే ముందు రోజు అయితే నానబెట్టుకున్నాను నేనైతే. సో ఇప్పుడు ఇవి ఇట్లా తీసి ఉసిరికాయల మీద పెట్టుకోవాలి.
వత్తు ఇట్లా నొక్కు నూనె, మళ్ళీ దీపం వెలగదు.
ఇట్లానా
అట్లా వత్తు, అట్లా అని పెట్టాలి.
మా డాడీకి అయితే ఇవాళ నుంచి అయ్యప్ప స్వామి పూజలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో భజనకి వెళ్ళిపోయింది డాడీ. యాక్చువల్గా మేము పూజకు పోవాలి అని అనుకున్నాము, కాకపోతే ఇంట్లో పూజ ఉంది అని చెప్పేసి అయిపోయినాం కదా మమ్మీ.
హీరో ఉండు, తాత ఉండు.
మాకు ఇద్దరు దత్తపుత్రులు ఉన్నారు.
పిండి ఒత్తులు కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇప్పటిదాకా కూడా పిండి ఒత్తి పెట్టలేదు అనమాట. సో మనకు రాంది ఎందుకు మనం అని చెప్పేసి అదైతే చేయలేను. ఉసిరికాయ దీపాలు నేను మా మమ్మీ వీడియో తీస్తుంది, ఎట్లున్నా జర అడ్జస్ట్ చేసుకోండి. సో ఇది దీంట్లో పెట్టిన
కర్పూరం ఉందా? కర్పూరం పెట్టాలి దానిపైన.
కర్పూరం పెట్టుకో ఇదన్నమాట.
తులసి చెట్టుకు బొట్టు పెట్టి పువ్వు పెట్టి ఇంకా వస్త్రం కూడా వేసేసి ఇప్పుడైతే పూజ చేసేస్తున్నా. పూజ అంటే అదే అనమాట, దీపం ముట్టి చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే నేను ఇంట్లో దీపం అయితే ముట్టించినాకనే ఇదంతా అరేంజ్ చేస్తున్నా.
ఈ ఒత్తి ఎప్పుడు నార్మల్గా అయితే ఇది వెలగాలంటే టైం పడుతుంది కాబట్టి దాని మీద కొంచెం హారతి కర్పూరం వేసుకుంటే ఈజీగా వెలిగిపోతుంది అనమాట. హర హర మహాదేవ్ శంభో శంకర,
ఓ శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అట్లనే ఆరతి హాగా తీస్తా. దా. శంకరాయ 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 మంగళం, శాంతరి మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్త్రాయ మంగళం.
మంగళం మంగళం నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. నాకు పర్ఫెక్ట్గా వచ్చిన హారతి పాట ఇది ఒకటే అనమాట. అందుకని చెప్పేసి ఏ పూజ అయినా ఒకటే హారతి పాట వాడుకుంటే పూజ చేస్తా. మనకి రాని పాట తప్పులు వాడడం కన్నా మనం వచ్చిన పాట వాడుకోవడం బెటర్ అని చెప్పేసి నాకు వచ్చిన పాట అయితే వాడుకొని హారతి అయితే ఇచ్చేసుకున్నా. అగరబత్తితో ధూపం ఇచ్చినాకల్లా తర్వాత హారతి కూడా ఇచ్చిన ఉండే, ఆ వీడియో అయితే తీయలేకుండే. ఇంకా తులసి మాతకు పసుపు బొట్టు ఇచ్చేసి నా పూజ అయితే ఎండి వేసేసుకున్నామంట. మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నా ఈ రోజు. ఇంత పూజ చేసినా ఒక నైవేద్యం పెట్టావు అనుకుంటారు, ఇక కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నా ఫైనల్ గా అయితే. మేమైతే నైవేద్యం ఏం చేయలేము ఇంట్లో, జస్ట్ కొబ్బరికాయ ఇంకా పండ్లు అయితే పెట్టేసిన దేవునికి.
సో గాయస్ ఫైనల్గా అయితే పూజ చేసేసుకున్నాము మేము మమ్మీ కలిసి. ఎట్లా అనిపించింది నా పూజ కమెంట్ చేసి చెప్పండి.
పూజ అయిపోయినాక ఇంకా టెంపుల్కి పోయినుండే. టెంపుల్లో చూసి అందరు దీపాలు ముట్టిస్తారు. మా మమ్మీ అయితే రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చిన. ఇంకా నాతో పాటు మా డిగ్రీ ఫ్రెండ్ భానుప్రియ కూడా వచ్చింది.
ఏడ చూడు దీపాలు దీపాలు దీపాలు, ఏడ జాగేయలేవు. ఎంత బాగుందో టెంపుల్ ఇవాళ.
ఇంకా శివుని దగ్గర పోయి అభిషేకం కూడా చేసిన. చాలా రోజులైంది నిజంగా గుడికి పోక అభిషేకం చేయక. మస్తు ఏడుపు వచ్చింది శివుని దగ్గర పోయి ముట్టుకోసరికి. ఇక్కడ పూజ చేస్తారు కానీ ఆడున్న కొబ్బరికాయలు ఇవన్నీ అయితే ఎవరు తీసలేరు. అందుకని చెప్పేసి నేను క్లీన్ చేసి ఆడున్న అట్టి పండ్లు అన్ని తీసుకొని పోయి గోమాతకైతే పెడుతున్నాను అనమాట. సో మీ అందరికైతే రెగ్యులర్ గా తెలుసు నేను ఈ పని చేస్తా అని చెప్పేసి. శివుని దగ్గర పెట్టిన అట్టి పండ్లు ఇంకా దీపాల దగ్గర అట్టి పండ్లు అయితే అన్ని తీసుకొచ్చి ఆవులకైతే పెడుతున్నాయి. ఎందుకంటే పొద్దున లేవంగానే అవి ఎట్లా పాడేస్తారు, సో వీటికి పెడితేనైనా మనకి ఏదన్నా వాటికి ఆకలైనా తీరుతుంది అని చెప్పేసి అయితే అన్ని తీసుకొచ్చి అయితే పెడుతున్నాము. చాలా మంది చేయాలనుకుంటారు కానీ ఎవరో ఏదో అనుకుంటారు అని చెప్పేసి ఆగిపోతున్నా ఉంటా. నాకైతే ఏం సిగ్గు అనిపించదు ఈ పని చేయడంలో.
దా. నీ లోపల మీ ఇద్దరు.
అన్ని మంచి మంచి అరటి పండ్లు తెచ్చి అయితే గోమాతలకైతే పెట్టేసిన. తర్వాత మా ఫ్రెండ్ ఇంకా గుడిలో దీపం ముట్టించుకుంది. నేను ఇంట్లోనే ముట్టించుకున్నా కాబట్టి నేనేమి ఇంకా గుడిలో ముట్టియలేను. మా ఫ్రెండ్ అయితే ముట్టించుకుంది. సో చూడండి అది కూడా.
సో గుడిలో దీపాలు అయితే అందరు ముగ్గేసి పెడుతురు, కాకపోతే కింద పెట్టొద్దు అని చెప్పేసి మా భాను అయితే కింద అరిటాకేసి దానిపైన దీపం పెట్టి దాంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులేసి నెయ్యి నూనె పోసి పక్కకు ఉసిరికాయలు కూడా పెట్టిందనమాట. ఇక దీపం పెట్టినాక చాలాసేపు దాన్నే కూర్చున్నాము, ఎందుకంటే వెచ్చగా అనిపిస్తుంది చుట్టూ అన్ని దీపాలు ఉండేసరికి ఆ చలికి ఆ వెచ్చగా అనిపించిన ఉండే. సో అక్కడ నుంచి అయితే నాకు రాబుద్ది కాలేదు. ఈ వీడియో విషయంలో ఎవరైనా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ముట్టించుకొని ఉంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇంకోటి ఏంటంటే మీరు ఒకవేళ పిండి దీపాలు కూడా ముట్టించుకొని ఉంటే ఆ పిండిని కూడా ఏం చేసినో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఎవరైనా ముట్టించుకునే వాళ్ళు ఉంటే ఈ సోమవారం ముట్టించుకోండి, ఎందుకంటే మనకి ఇంకా టైం లేదు, ఈ సోమవారం ఒకటే ఉంది. ఈ ట్వంటీ ఫిఫ్త్ కి కార్తీక మాసం అయితే అయిపోతుందన్నమాట. అందుకే ఎవరైనా ముట్టించుకొని ఉంటే అయితే ముట్టించుకోండి. ఇగో ఇదనమాట నా ఫ్రెండ్ భానుప్రియ. అది ముట్టించిన దీపంలో నేను కొంచెం ఆయిల్ పోసి నేను కూడా దేవునికి అయితే మొక్కుకున్నా. ఈ చలికి మూగ జీవులకి నువ్వే తోడుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నా, ఎందుకంటే ఘోరంగా చలి ఉంది బయట. ఈ టెంపుల్ అయ్యప్ప స్వామి విగ్రహం కూడా ఉంటది కాబట్టి చాలా మంది స్వాములు అయితే సన్నిధానం పెట్టుకొని ఉంటారు ఈ గుడిలో. వెనస్డే వెనస్డే గుడికి పోయిన వాళ్ళకి భోజనాలు కూడా పెడతారు అనమాట స్వాములు అందరూ. ఇంకా మా భానుప్రియ అయితే వెళ్ళిపోయింది. ఈ ఆంటీ వాళ్ళు అయితే అందరూ అంటారు సిస్టర్స్ ఏమో మేబీ, అందరు ఒకటే లైన్గా కూర్చొని మంచిగా పూజ చేస్తారు. నాకు మంచిగా అనిపించి వాళ్ళ వీడియో అయితే తీసిన అనమాట. వాళ్ళకి చెప్పిన నేను యూట్యూబ్లో పెడతా అని చెప్పి వాళ్ళందరూ లైన్గా ముట్టిస్తారేమో అని చాలాసేపు వెయిట్ చేసిన. కాకపోతే కొంతమంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే తెచ్చుకోలేరు అంటే కొంతమంది అయితే ముట్టిలేరు. ఇంకా ముట్టించుకున్న వాళ్ళైతే వీడియో అయితే తీసిన. సో ఆంటీ వాళ్ళకి చెప్పిన ప్రకారం అయితే నేను వాళ్ళని యూట్యూబ్లో అయితే పెట్టేసిన. ఆంటీ మీరు చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పది మందిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
ఈ వీడియోకి పర్మిషన్ ఇచ్చినందుకు thank you aunty.
Actually మా మమ్మీకి చాలా ఇష్టం ఉండే గుడికి రావాలని చెప్పేసి, కాకపోతే ఇంకా మా తాత ఇంకా మా వీరగాడు ఉండు, వాడు అసలుకే పటాకులకు చాలా భయపడుతున్నా అని చెప్పేసి వాడు మా మమ్మీ ఇంట్లో ఉండిపోయింది. ఇంకా ఆంటీ వాళ్ళైతే నా కోసం దీపం అయితే ముట్టించేసుకురు. నా కోసం అని ఎందుకు అంటున్నా అంటే యాక్చువల్గా వాళ్ళు ఆగుదాం అనుకురు, ఎవరైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వాళ్ళ దగ్గర లేవో వాళ్ళు వచ్చినాక ముట్టిద్దాం అనుకురు. కాకపోతే నేను వీడియో తీస్తున్నా పాపం లేట్ అవుతుంది అని చెప్పేసి ఆంటీ వాళ్ళైతే దీపం ముట్టించేసిరు. సో ఇదన్నమాట నా కార్తీక మాసం పూజ. మీకు నచ్చినట్లయితే నా channel like share and subscribe చేసుకోండి. ఇంతకీ నేను మా ఇంట్లో పూజ ఎట్లా చేసినా మంచిగా చేసినా, నేను ఏమన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి, అట్లనే మంచి మాట్లాడుంటే కూడా కమెంట్ చేసి చెప్పండి. ఓకే గైస్, ఇంకో మంచి వ్లాగ్తో మేము ముంగటికైతే వస్తాం. Until then like share and subscribe to మా ఇంటి భాగవతం ఛానల్. ఉంటా మళ్ళీ, బాయ్.